హాయ్ హలో నమస్తే friends, welcome to starsatti entertainment YouTube channel. నేను ఈరోజు మంచిర్యాల డిస్ట్రిక్ట్ జన్నారం మండలంలో ఉన్నానండి. ఇక్కడ మనకు కనిపిస్తున్న హాస్పిటల్ పేరు డాక్టర్ డాక్టర్ లలిత హాస్పిటల్స్. ఇవి రెండు బ్రాంచెస్ ఉన్నాయి. అయితే ఇక్కడ నేను ఈ హాస్పిటల్కి ఎందుకు వచ్చినంటే ఇక్కడ చిన్న ఇంటర్వ్యూ తీసుకోవడానికి వచ్చిన. ఈ ఈ మధ్యకాలంలో ఈ సమ్మర్లోనైతే చాలా అంటే చాలా ఎండలు బాగా అంటే బాగా కొడుతున్నాయి. మనం ఈరోజు ఇక్కడ మనం లలిత హాస్పిటల్కి సంబంధించినటువంటి డాక్టర్ ఉన్నాడు, అతన్ని మనం అడిగి తెలుసుకుందాం. ఏమని ఈ ఎండలకు ప్రజలు ఎలా ఏ విధంగా ఉండాలి, ఎలాంటి సూచనలు తీసుకుంటే బాగుంటుంది అన్న దాని గురించి మనం ఈరోజు ఈ లలిత హాస్పిటల్కి సంబంధించినటువంటి డాక్టర్ని మనం అడిగి తెలుసుకుందామండి. అంతేకాకుండా ఈ లలిత హాస్పిటల్ వాళ్ళు ఎలాంటి సేవలు అందిస్తారు, పేషెంట్లకు ఎలా చూసుకుంటారో దాని గురించి కూడా మనం ఒకసారి మన డాక్టర్ని అడిగి తెలుసుకుందాం. లలిత హాస్పిటల్ చెందినటువంటి డాక్టర్ కల్కి గారు ఉన్నారండి. సార్, ఈ ఎండాకాలంలో అంటే ప్రజలు వాళ్ళు వాళ్ళు ఎలా కాపాడుకోవాలి?
హ్మ్.
ఎందుకంటే ఈ ఎండాకాలంలో చాలామంది బయటకు వచ్చి వాటర్ తాగి పడుకుంటే ఇట్లా చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి మీరు వాళ్ళకి ఎలాంటి సూచనలు ఇస్తారు ప్రజలకి ఈ ఎండాకాలంలో?
అయితే ఎండాకాలం అనేది ఇప్పుడు ఎండ తీవ్రత మనకెప్పుడు నైన్ టు ఫోర్ అంటే పొద్దున తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు చాలా ఎక్కువగా ఉంటది.
సార్ సార్ అవును సార్.
సో, మోస్ట్లీ ఈ తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు బయట తిరగడం అనేది కంప్లీట్‌గా అవాయిడ్ చేయడం చాలా బెస్టు.
Sir sir
ఒకవేళ తప్పనిసరిలో మీరు తప్పకుండా బయటకెళ్ళాలి అనిపిచ్చింది.
sir
like ఇంకా మీకు ఒక పనులున్నాయి, ఇంకా వెళ్ళి తీరాల్సిందే అన్నప్పుడు మీరు తప్పకుండా క్యాప్స్ గానీ, ఏమైనా విగ్రత దుస్తులు అంటే ఎక్కువ లైట్ వెయిటెడ్ క్లోత్స్ అలాంటివి వేసుకొనెళ్ళాలి.
sir అంటే సార్
తప్పనుకుండా మీరు క్యాప్స్ గానీ ఇలాంటివి ధరించాలి. మళ్ళీ మోర్ ఓవర్ మీకు ఎండ తీవ్రత చాలా ఎక్కువ ఉండడం వలన మీకు డీహైడ్రేట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువుంటాయి.
సార్ అవును సార్.
అయితే దీనివల్ల ఏమైతే డీహైడ్రేటెడ్ ఎక్కువైపోయి మీకు వడదెబ్బ అయ్యే వడదెబ్బ తగిలే ఛాన్సెస్ ఎక్కువుంటాయి.
సార్ సార్ అది ఇంకా అంటే ఇప్పుడు ఈ చూసుకున్నట్లయితే ఎక్కువ ముసలి వాళ్ళు అంటే పెద్దలు అంటే ఏజ్ బార్ అయిన వాళ్ళు కూడా చాలా ఇబ్బందులకు గురై చనిపోయి ఇంట్లో ఉన్నా కూడా చనిపోతుంటున్నారు వాళ్ళు.
అది. హ్మ్. ఓకే. ఓకే. అయితే ఇదేంటంటే ఇప్పుడు మనకు కొందరికి ఆల్రెడీ వాళ్ళకి ఇల్‌నెసెస్ ఉంటాయి.
Sir sir సార్
అయితే వాసోడైలేషన్ ప్రాసెస్ వల్ల బీపీ తగ్గే ప్రాసెస్ ఉంటాయి. వీళ్ళు ఏం చేస్తారంటే నాకేం కాదు అన్న విధంగా బయట తిరుగుతుంటారు.
sir sir
actually ఎండ తీవ్రత వల్ల ఫస్ట్ చిన్న పిల్లలకి ఎఫెక్ట్ ఎక్కువైతది. వాళ్ళ body surface area అనేది చాలా ఎక్కువ ఉండడం వల్ల డీహైడ్రేషన్ చాలా తొందరగా అయిపోతూ ఉంటారు.
sir sir
so, అలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే చిన్న పిల్లలకి ఒక ఫోర్ టు ఫైవ్ ఏజ్ ఉందనుకోండి, ఫోర్ టు సిక్స్ ఏజ్ ఉందనుకోండి, గ్లాస్లో వాటర్స్ ఇస్తూ ఉండాలి.
sir
ఫైవ్ టు సిక్స్ గ్లాసెస్ ఇవ్వాలి. మళ్ళీ ఒకవేళ మోర్ దెన్ టెన్ ఇయర్స్ ఉందనుకోండి, త్రీ లీటర్స్ వరకు రే డైలీ ఇస్తూ ఉండాలి. ఎక్కువ డీహైడ్రేట్ అవ్వకుండా మనకు పానీయాలు తీసుకుంటూ ఉండాలి.
sir sir
నిమ్మకాయ నీళ్ళు కానీ ఇలా వాటర్ కానీ ఎక్కువ మోతాదులో తీసుకుంటే చాలా బాగుంటుంది.
correct sir. ఇంకా మనకు ఈ ఎక్కువ యువత యువత ఏంటంటే మనకు రోడ్ల మీద వచ్చి విచ్చలవిడిగా బైక్ల మీద తిరిగి మనకి ఇంటికి ఇంటికి వెళ్ళిన తర్వాత వెంటనే మనం వెంటనే వాళ్ళు ఏం చేస్తారంటే ఇంటికి పోగానే ఇట్లా ముఖం మీద నీళ్ళు పోసుకొని పడుకుంటారు.
హ్మ్. హ్మ్. ఆ!
అంటే పడుకున్నప్పుడు ఇట్లా చాలామంది మనం చాలా అంటే చాలా న్యూస్లు చూసినాం మనం.
అవునవును.
బయటకి తిరిగి వచ్చిండు, పడుకున్నాడు, పడుకున్న తర్వాత చనిపోయిండు అని అనేసి. అంటే వీళ్ళు ఏ విధంగా ఉంటే బాగుంటుంది, అంటే వాళ్ళకి ఎలాంటి సూచన ఇస్తారు ఇది కూడా?
ఇది మోస్ట్లీ మనకు ఇది వడదెబ్బ సూచనలు అనేటివి మీరు బయట ఎక్కువ తిరిగేసి వస్తుంటారు, మీకు తెలీదు, మీకున్న బాడీలో ఉండే అంత చెమట రూపంలో వెళ్ళిపోతూ ఉంటుంది.
సార్ సార్ సార్
సో రాగానే అలా మొహం కడుక్కొని పడుకోవడం కాకుండా ఎక్కువ మోతాదులో వాటర్ మాత్రం తీసుకోవాలి చాలా ఎక్కువగా. మీకు వాటర్తో పాటు నిమ్మకాయ నీళ్ళు, మజ్జిగ ఇలాంటివి ఎక్కువ ప్రిఫర్ చేయాలి.
సార్
మళ్ళీ యువతలో ఎక్కువ అవుతుందంటే వీళ్ళు ఏం చేస్తారు, బయటకు వెళ్ళి ఆయిల్ ఫుడ్స్ కానీ ఇలాంటివి ఎక్కువ ఎక్కువ కన్స్యూమ్ చేస్తూ ఉంటారు.
సార్ అవును సార్.
అలాంటివి కాకుండా సాలిడ్ ఫుడ్ కానీ లైక్ లిక్విడ్ డైట్ లాంటివి తీసుకుంటే చాలా మంచిది ఆరోగ్యానికి.
సార్ సార్ ఇంకో క్వశ్చన్, ఇప్పుడు చూసారు కదా డాక్టర్ గారు అయితే మంచిగా మనకు వేసవి కాలంలో ఎలా ఉండాలన్న దాని గురించి చాలా చాలా స్పష్టతగా చెప్పారు ప్రజలకు. అలాగే మనం ఈ లలిత హాస్పిటల్ వాళ్ళు ఈ ఇక్కడికి వచ్చే పేషెంట్లకు ఎలాంటి సేవలు అందిస్తున్నారు దాని గురించి మనం అడిగి తెలుసుకుందామండి. సార్, ఇక్కడ లలిత హాస్పిటల్ వచ్చే పేషెంట్లకు ఇక్కడ ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి, అంటే ఎలాంటి పేషెంట్లకు మీరు ఇక్కడ చూస్తారు?
ఓకే అండి, మా దగ్గర ప్రతి శనివారం ఫ్రీగా ఓపీ చూడబడును అందరికీ, like అందరికీ ఓపీ చూడబడును.
Sir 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 sir
మళ్ళీ మన మెయిన్ బ్రాంచ్ అనేది నిర్మల్లో ఉంది, అక్కడ ఆరోగ్యశ్రీ సేవలు గలవు.
sir sir
మళ్ళీ more over economically backward people like poor people ఉంటారు, వాళ్ళకి తగినంత సాయం చేయగలము.
sir sir sir
ఏదైనా సరే తక్కువ ఖర్చులో బయట హాస్పిటల్తో పోల్చుకుంటే మన దగ్గర చాలా తక్కువలో అయ్యేంత విధంగా చాలా హెల్ప్ చేయగలుగుతాం.
sir sir అంటే ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి మనకు జన్నారంలో ఉన్న ఈ లలిత హాస్పిటల్లో అంటే ఇక్కడ ఎమర్జెన్సీ కేసులు ఇట్లా తీసుకుంటారు
ఎమర్జెన్సీ కేసెస్ హ్యాండిల్ చేయగలుగుతాము.
సార్?
నేను మా సార్ వాళ్ళు ఉన్నారు, అందరూ అందరూ నిష్ణాతులైన వైద్యులు ఉన్నారు, వాళ్ళు చాలా బాగా చూసుకుంటారు, అన్నీ బాగా సేవలు అందించడానికి ట్రై చేస్తారు.
సార్ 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 ఇంకో విషయం ఏంటంటే ఈ లలిత హాస్పిటల్ వాళ్ళు మనకు ప్రతి శనివారం ఫ్రీగా ఓపీ చూస్తారు. మరి మళ్ళీ మంగళవారం కూడా మనకు షుగర్ పేషెంట్లకు సంబంధించినట్టు అవి కూడా మనకు ఇక్కడ ప్రతి మంగళవారం సార్ షుగర్
షుగర్ టెస్ట్లు షుగర్ టెస్ట్లు అనేవి చేయబడును ఫ్రీగా.
ఫ్రీగా చూసారు కదా. నిజంగా ఈ లలిత హాస్పిటల్ వాళ్ళకైతే కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను నా యూట్యూబ్ ఛానల్ నా యూట్యూబ్ ఛానల్ తరఫున. సార్ నమస్తే, మా కోసం మీ టైం ఇచ్చి ఈ ప్రజల కోసం మీరు ఈ ఎండకు సంబంధించింది కావచ్చు, ఈ హాస్పిటల్కి సంబంధించిన మంచి సూచన ఇచ్చారు sir.
ఓకే ఓకే ఓకే
Thank you sir.
Okay అండి, thank you.
Okay sir.